ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నా ఉగ్రతాగ్నిని బట్టి నాకు కలిగిన యోచనను నేను నెరవేర్చను. నేను మరల ఎఫ్రాయిమును లయపరచను. నేను మీ మధ్య పరిశుద్ధ దేవుడను గాని మనుష్యుడను కాను. హోషేయ గ్రంథము పదకొండవ అధ్యాయము తొమ్మిదవ వచనము. ప్రభువు ఆ విధంగా తన ఉచిత కృపను గూర్చి మనకు తెలియజేస్తున్నాడు. ఒకవేళ ఇప్పుడు నువ్వు బరువెక్కిన గుండెతో ఉన్నావేమో, ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా పతనం అయిపోయే పరిస్థితులలో ఉన్నావేమో, పైవాక్యం నీ నిరాశ నిస్పృహలలో నీకు అండగా ఉంటుంది. నీ మార్గాలను సరిచేసుకునే నిమిత్తం దేవుడు నిన్ను ఆహ్వానిస్తున్నాడు. ఆయనే గాని ఒక మనిషిలాంటి వాడైతే నీతో ఎప్పుడో తెగతెంపులు చేసుకొని ఉండేవాడు. ఆయన ఒక మనిషిలా ప్రవర్తించాలనుకుంటే ఒక్క మాటతో నీ అంతు చూసి ఉండేవాడు. కానీ అలా జరగదు. ఎందుకంటే భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతంగా ఉన్నదో నీ తలంపుల కంటే ఆయన తలంపులు అంత ఉన్నతంగా ఉన్నాయి. ఆయన కోపాన్ని నువ్వు సరిగ్గానే అంచనా వేశావు. అయితే ఆయన తన కోపాన్ని ఎప్పుడూ అలా ఉంచుకుంటాడు అని అనుకోకు. నువ్వు నీ పాపాన్ని విడచి యేసుక్రీస్తు తట్టు తిరిగితే దేవుడు తన కోపాన్ని విడచి నీ తట్టు తిరుగుతాడు. ఎందుకంటే దేవుడు ఎప్పటికీ దేవుడే. ఆయన ఏనాడు మనిషిలా ప్రవర్తించడు. నువ్వు పీకల లోతు వరకు పాపంలో కూరుకుపోయినప్పటికీ ఆయన దగ్గర నీకింకా పాపక్షమాపణ లభిస్తుంది. నీతో మంచిగా వ్యవహరించే దేవుణ్ణి కలిగి ఉన్నావు. ఆయన కఠినుడైన మనిషి కాడు. ఒక న్యాయవంతుడైన మనిషి కంటే ఎక్కువగా ఆయన నీతో వ్యవహరిస్తాడు. ఏ మానవ మాత్రుడు నీ ప్రవర్తనను భరించలేడు. నీ తండ్రి నీ వలన విసిగి దుఃఖపడినట్లుగానే ఒక దేవదూత కూడా నీ విషయంలో విసిగి ఉండవచ్చు. అయితే దేవుడు దీర్ఘశాంతం గలవాడు. ఒకసారి వచ్చి ఆయన దీర్ఘశాంతం ఎలాంటిదో చూడు. ఆయనను నమ్మి నీ పాపాలను ఒప్పుకో. నీ దుష్ట మార్గాల నుండి మళ్ళుకో. నువ్వు రక్షింపబడతావు.